కేసు వాళ్ళ అన్నతో పెట్టించారు ఏమని పెట్టించారు ఈ వ్యక్తి సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేసుకొని పోయారట కిడ్నాప్ చేసుకొని పోయారట అది ఎవరో చూశారట ఆ మనిషి దగ్గర ఇరవై వేల రూపాయలు సత్యవర్ధన్ అనే వ్యక్తి దగ్గర ఇరవై వేల డబ్బు ఉంటే ఆ డబ్బులు కూడా లాక్కున్నారట లాక్కుని కిడ్నాప్ చేసుకొని పోయారట అనే తప్పుడు కేసు కనీసం సత్యవర్ధన్ అనే వ్యక్తితో మాట్లాడను కూడా మాట్లాడకుండా ఫిబ్రవరి పన్నెండో తారీఖునే కేసు రిజిస్టర్ చేసి కేసు రిజిస్టర్ చేసి ఫిబ్రవరి పదమూడో తారీఖున పొద్దున్నే ఫిబ్రవరి పదమూడో తారీఖున పొద్దున్నే వంశీని అరెస్ట్ చేశారు సత్యవర్ధన్ దగ్గర మీద సత్యవర్ధన్ దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకునింది పదమూడో తేదీ సాయంత్రం పదమూడో తేదీ రాత్రి పదమూడో తేదీ సాయంత్రం అంటే ఆయనకు ముందు స్టేట్మెంట్ కూడా తీసుకోకుండా వంశీని అరెస్ట్ చేయడం ఆ వర్షంను మళ్ళా సత్యవర్ధన్ అనే వ్యక్తితో పదమూడో తారీఖు సాయంత్రం మళ్ళీ వంశీ మీద చెప్పి వంశీ ఇలా చేశాడని చెప్పించడం అది దారుణంగా లా అండ్ ఆర్డర్ ఏ స్థాయిలో ఉంది అని చెప్పడానికి ఇది ఒక పెద్ద నిదర్శనం నిజంగా నేను చెప్తా ఉన్నా ఒక మనిషి ఏదైనా తప్పు చేస్తే తప్పు చేసిన ఆ వ్యక్తిని శిక్షిస్తే పోలీసులకి ఎవరికైనా గౌరవం ఉంటుంది కానీ ఇవాళ జరుగుతూ ఉన్నది రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది నీకు నచ్చని వాడిని దొంగ సాక్ష్యాలు వీళ్ళే క్రియేట్ చేస్తూ ఉన్నారు దొంగ కేసులు వీళ్ళే పెడతా ఉన్నారు దొంగ సాక్ష్యాలు దొంగ కేసులు పెట్టి ఇల్లీగల్గా మనుషులు తీసుకొని వచ్చి అరెస్ట్ చేస్తూ ఉన్నారు అరెస్టులు చేసి నెల నెలలు జైళ్ళల్లో పెట్టే కార్యక్రమాలు జరుగుతూ ఉంది నిజంగా డెమోక్రసీ అన్నది ఏ స్థాయిలోకి దిగజారిపోయిందో చెప్పడానికి అందుకే వంశీ కేసు ఒక ఉదాహరణ అని చెప్తా ఉన్నా ప్రజాస్వామ్యం నిజంగా ఏ స్థాయికి దిగజారిపోయింది అని అంటే నిన్న కూడా చూసాం పిడిగురాళ్లలో మున్సిపాలిటీకి సంబంధించి అక్కడ జరిగిన మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నుకునే ఎన్నిక పిడిగురాళ్ళల్లో ముప్పై మూడు మంది ఉంటే కార్పొరేటర్లు ముప్పై మూడు మందికి ముప్పై మూడు మంది వైసీపీనే గెలిచింది మరి తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ కనీసం ఒక్కడు కూడా లేకపోతే తెలుగుదేశం పార్టీ ఏకంగా పిడుగురాళ్ళ వైస్ ప్రెసిడెన్సీ సీటు ఒక్క సభ్యుడు కూడా లేని ఆ సీటును వీళ్ళు సిగ్గు లేకుండా మేమే గెలుచుకున్నాము అని చెప్పుకుంటా ఉన్నారు అని అంటే నిజంగా పోలీసులు అనేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏ స్థాయికి దిగజారిపోయి ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తా ఉన్నారని చెప్పడానికి నిదర్శనం తిరుపతిలో నలభై తొమ్మిది సీట్లకు నలభై తొమ్మిది సీట్లకు నలభై ఎనిమిది సీట్లు వైసీపీ గెలిచింది తెలుగుదేశం పార్టీ గెలిచింది కేవలం ఒకే ఒక్క స్థానం అటువంటి చోట డిప్యూటీ మేయర్ పోస్ట్ పోలీసుల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కార్పొరేటర్లను కిడ్నాప్ చేసుకొని బస్సులో నుంచి కిడ్నాప్ చేసుకొని పోయి డిప్యూటీ మేయర్లను మేమే గెలుచుకున్నామని చెప్పి వాళ్ళు ప్రకటించుకుంటా ఉంటే పోలీసులు ఏ స్థాయికి దిగజారిపోయినారు తెలుగుదేశం హయాంలో అని చెప్పడానికి ఇంకో నిదర్శనం తుని తుని నియోజకవర్గంలో ముప్పై కార్పొరేటర్ల స్థానాలు ముప్పైకి ముప్పై వైసీపీ గెలిచింది తెలుగుదేశం పార్టీకి కనీసం ఒక్కడంటే ఒక్క అభ్యర్థి కూడా లేడు వాళ్ళ అలాంటి చోట ఎన్నికలు జరిగితే అలాంటి చోట వైస్ ప్రెసిడెంట్స్ వయసుని ఎన్నుకునే ఎన్నిక వయసు వైస్ చైర్మన్ ఎన్నుకునే ఎన్నిక జరిగితే వైసీపీకి ఎలాగో వైసీపీ వాళ్ళను దౌర్జన్యం చేసి తీసుకునే పరిస్థితి లేకపోయేసరికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్నికనే పోస్ట్ పోన్ చేశారు అంటే వీళ్ళకి అనుకూలమైన వాతావరణం వచ్చేదాకా ఎన్నికలు జరపరు కోర్టు పర్యవేక్షణలో ఉన్న కేసులకు సంబంధించిన పరిస్థితులు ఇవి పాలకొండల కూడా అంతే వైసీపీకి వైసీపీకి అందులో పదిహేడు ఉంటే తెలుగుదేశం పార్టీకి కేవలం మూడు మళ్ళీ అక్కడ వైస్ ప్రెసిడెన్సీ అన్నది వైసీపీకి రావాల తెలుగుదేశం పార్టీకి రావాల కానీ వీళ్ళకి అనుకూలత వచ్చేదాకా పోస్ట్పోన్మెంట్లు ఇలా ప్రతి సందర్భంలోనూ కూడా డెమోక్రసీని కూని చేస్తా ఉన్నారు పోలీసులను వీళ్ళు ఇష్టానుసారంగా